ఏం చెప్తున్నారా వీటికి?
ఈ ఎద్దులక లక్ష ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు. ఫ్రెండ్స్, ఇవి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. వన్ లాక్ ట్వంటీ థౌజండ్ వీటికి, ఒక లక్ష ఇరవై వేలు. ఏ ఊరన్నా మీది?
గుడిగాన
గుడిబండ. ఎక్కడ? అడ్డాకుల మండల్, గుడిబండ. పేరు?
రాములు.
రాములు. నెంబర్ చెప్తావా మీది?
ఫోన్ నెంబర్ నాకు తెలియదా?
చూడు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గుడిబండ, అడ్డాకల్ మండల్, మహబూబ్నగర్ జిల్లా, రాములకు చెందిన వ్యక్తి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇతనితో నెంబర్ అడిగి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇంతకుముందే బేరం అనేది అయిపోయాయి. ఇప్పుడే ప్రజెంట్ ఒక లక్ష నాలుగు వేలకు కొన్నారు వీళ్ళు. ఒక లక్ష నాలుగు వేలకు కొన్నారా వీటిని? ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి లక్ష ఒక లక్ష నాలుగు వేలకు కొన్నారు. One lakh four thousand rupees. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రాజన్న, చిన్నపొర్ల.
రాజు. ఏ ఊరు?
చిన్నపూర్లో
చిన్నపొర్ల, ఉట్కూరు మండల్. రాజు. వీళ్ళు ఒక లక్ష నాలుగు వేలకు కొనడం జరిగింది. ఇతని దగ్గర, ఈ రైతు గుడిబండ రైతు దగ్గర ఒక లక్ష నాలుగు వేలకు కొన్నారు వీళ్ళు ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, మరి రాములు కదా,
నా పేరు రాములు, నా
కొన్న
నీ పేరు?
పేరు రాజు.
రాజు.
రాజు. Okay okay.
ఎండకి
ఏం చెప్తున్నావునా వీటికి?
ఒకటి పది, లక్ష పది.
లక్ష పదివేలు. ఫ్రెండ్స్, ఇవి ఒక లక్ష
ఫ్రెండ్స్ వీటికి వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. లక్ష పదివేలు, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటికి వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి, మరి నెక్స్ట్ చూద్దాం. మరి
ఫ్రెండ్స్ ఇవి కూడా ఒక లక్ష పదివేలు అట. వన్ లాక్ టెన్ థౌజండ్ ఇవి, ఒక లక్ష పదివేలు అట ఇవి కూడా. ఏం చెప్తున్నావు బాబు వీటికి రేటు? ఏం చెప్తున్నావు ఇక్కడ మళ్ళీ?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇవి. పళ్ళేసిన
నాలుగు నాలుగు బండ్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ కోడిదూళ్ళు వచ్చేసి నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏ ఊరు మీది?
మల్లేపల్లి.
ఏ మండల్? మల్లెపల్లి, ఉట్కూరు మండల. ఫ్రెండ్స్, వీళ్ళది వచ్చేసి మల్లేపల్లి, ఉట్కూరు మండల్ వీళ్ళది. ఇవి నీవేనా?
అది మన
ఎంత జత అవి రెండా?
రెండు
ఈ రెండు పచ్చే రెండు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తెలుపువి రెండు జత ఇవి. ఇవి ఎంత చెప్తున్నారు రెండు?
ఒకటి పది.
ఇవి వచ్చేసి ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. One lakh ten thousand rupees ఇవి. అది ఒకటి సింగిల్ ఉందా? అది ఏం చెప్తున్నావు?
సింగిల్.
అది అరవై ఐదు వేలు.
నలభై ఐదు. నలభై ఐదు.
నలభై ఐదు. ఫ్రెండ్స్, అది సింగిల్గా ఉంది, నలభై ఐదు వేలు చెప్తున్నారు అది. ఏ వానాంది ఇవేనా? ఇవేనా?
అవే అవి తీయనా?
అవా?
తీయలే తీయలే తీయాలే పెట్టాలి పోదు అనకూడదు నువ్వు.
పెట్టే వీడియో
ఏం చెప్తున్నావు వీటికి?
అన్న దీనిలోకి వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇవి. దానికి ఎంత కోడకు?
ముప్పై ఆరు వేలు చెప్పినాను దానికి.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఒక సింగిల్గా ఉంది, ముప్పై ఆరు వేలు. ఎటు సైడ్ పోతుంది?
టూ సైడ్ పోతుంది.
టూ సైడ్ పోతుంది అంట, ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఇవన్నీ రెండు నాలుగు పళ్ళ దూడ అది.
నాలుగు పండ్లు ఉన్నాయి.
ఇవి ఎనభై ఐదు వేలు. ఇవన్నీ ఆనంద్వే. ఇవి మక్తాలు కదా మీది?
మక్తాల్ seven zero one three one four two one five nine.
నెంబర్ చెప్పు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక్కోవచ్చు ఫ్రెండ్స్, మీరు ఉన్నాయా లేదా అనేది.
చెప్పునా చూస్తావా?
ఎవరివనా ఇవి?
మా ఆయన
నీవేనా ఎద్దులు? ఏం చెప్తున్నావు రేటు అవి?
రెండు దాకా ఎనభైనా?
రెండు దాకా ఎనభై. ఏం జాతి అంటారు వీటిని? ఏం బ్రీడ్ ఇవి?
ఈ తూర్పుది జర అదేమో
ఇది వచ్చేసి తూర్పు. ఇది
మన పత్రం అది.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి తూర్పు బ్రీడ్ ఇది. ఇది వచ్చేసి నాటు ఎద్దు ఇది. రెండు దాకా ఎనభై వేలు అంటే సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు వీటికి. ఏ ఊరు మీది?
గోట్రు గోట్రు మనదేవరు?
గోటూరు. దేవరకద్ర, దేవరకద్ర గోటూరా?
మనదేవరు?
కొత్తకోట.
కొత్త
ఫ్రెండ్స్ నీ పేరేం పేరు?
వెంకటాయ్.
వెంకట. నెంబర్ చెప్తావా నీ సెల్ నెంబర్? చెప్పు చెప్పు
చెప్తా ఎందుకు?
అరే యూట్యూబ్లో పెట్టనీకనే, యూట్యూబ్లో పెడితే
చెప్పు.
Double nine double nine four eight five four double nine six seven.
Okay friends, ఇవి ఆయన గోటూరు దేవరకద్ర మండల్.
అడుగుతలేరు.
నెంబర్ చూశారు కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి ఆయనకే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు రేటు వివరాలు కూడా మాట్లాడుకోవచ్చు ఎవరైనా సరే. నీవే ఏం చెప్తున్నారు వీటికి? ఏం చెప్తున్నావు రేటు?
ఏడు చెప్తాను కొంటారా?
ఇప్పుడు ఫస్ట్.
ఏ
తాగు.
ఏం చెప్తున్నావునా వీటికి?
ఒకటి నలభై చెప్పినానా?
ఒకటి నలభై. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ ఇవి. ఎన్ని పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు వందలు ఒకటి, నాలుగు వందలు ఒకటి.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఇది ఆరు పళ్ళతో ఉంది, అది నాలుగు పళ్ళ దూడ అది. ఇవేం చెప్తున్నానా?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇవి, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ ఇవి, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు వీటికి, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ ఇవి.
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు ఇవి, వన్ లాక్ థర్టీ థౌజండ్ ఇవి. ఫ్రెండ్స్ ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఒక్క జత ఇది ఇది ఇవన్నీ వచ్చేసి మన ఇతనితో మాట్లాడదాం మరి, వీటికి సంబంధించిన వ్యక్తితో.
సంతకు
చెప్పు. ఫ్రెండ్స్ ఇవి మత్తల్ శ్యామ్కి చెందిన ఎద్దులు ఇవన్నీ ఇక్కడ కనిపించేటివన్నీ. ఆయన నెంబర్ కూడా మనం అడిగి తెలుసుకుందాం మరి.
తొమ్మిది మూడు
తొమ్మిది మూడు ఎనిమిది ఒకటి మూడు ఏడు సున్నా రెండు నాలుగు తొమ్మిది.
ఎనిమిది ఒకటి మూడు ఏడు సున్నా రెండు నాలుగు తొమ్మిది.
ఫ్రెండ్స్ ఎవరైనా మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా సరే అతనికి కాంటాక్ట్ చేసి మీరు వివరాలు, రేట్ల వివరాలు తెలుసుకోవచ్చు. ఇతని దగ్గర మొత్తం నాలుగు జతల ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ కనిపించేవి అన్నీ అతనివే అవి. ఇవి ఏమి ఏ ఎద్దులు అంటారు వీటిని? ఏం ఎద్దులు ఇవి?
సుమిదులు
ఫ్రెండ్స్ ఇవి సీమ ఎద్దులు, అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. ఏం చెప్తున్నావు వీటికి?
లక్ష ఇరవై
లక్ష ఇరవై. ఫ్రెండ్స్ ఇవి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ ఇవి. ఏ ఊరు మీది?
Nandipet.
Nandipet. పేరు?
Harish.
Harish. Number చెప్పండి ఇది.
Eight three zero nine three two seven zero one two.
Okay friends, ఇది నందిపేటకు చెందిన హరీష్, దేవరకద్ర మండలం, నందిపేట, మూసాపేట్ మండల్, నందిపేట గ్రామం, మహబూబ్నగర్ జిల్లా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఇతనికి కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఇక్కడ అమ్ముడు ఒకటే డైరెక్ట్గా మీరే మాట్లాడుకోవచ్చు.
Saidapur.
Saidapur
ఏ ఊరు?
Saidapur
Saidapur, Karnataka.
Karnataka
district ఏది?
district district Yadgir.
జిల్లా?
Yadgir.
Yadgir district. ఏం చెప్తున్నావు రేటు వీటికి?
ಎಂಬತ್ತೆಂಟು ಎಂಬತ್ತೆಂಟು
ఎనభై ఐదు వేలట.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇవి. కర్ణాటక స్టేట్, యాదగిరి జిల్లా వీళ్ళది. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
అది నలభై ఐదు వేలు చెప్పిన.
నలభై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఇది. ఏం పేరు అన్నా మీది?
ఆంజనేయులు,
ఆంజనేయులు. ఏ ఊరు?
అమరచింత మండల సింగంపేట గ్రామం.
అమరచింత మండల్, సింగంపేట విలేజ్.
సింగంపేట గ్రామం.
అమరచింత మండల్, సింగంపేట విలేజ్ వీళ్ళది. ఆంజనేయులకు చెందిన ఎద్దు, నలభై ఐదు వేల. ఎటు సైడ్ పోతానా ఇది?
పోతుంది నలభై పోయి
ఏ ఆకులు పోతుందా, వలపలు పోతుందా?
ఎటు సైడ్ పోతా అంటున్నా.
రెండు దిక్కులు అవుతుంది.
ఫ్రెండ్స్ ఇది టూ సైడ్ పోతుందట. మరి ఇది నెంబర్ చెప్పాను ఇది.
Double nine zero double eight two three zero three eight.
Okay friends, ఎవరైనా మరి ఇంట్రెస్ట్ ఉంటే మరి ఎవరైనా మీకు అందుబాటులో ఉంటే మరి డైరెక్ట్గా మీరే మాట్లాడుకోవచ్చు రేటు వివరాలు అనేది.
వద్దు, ఏం చెప్పినావు రేటు? వద్దు, జత జత ఏం చెప్పినావు? ఎనభై ఐదు.
ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది జరుగు వెనక్కి జరుగు, ఇవి రెండు కలిసి జత ఇవి ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇవి ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. ఏ ఊరు మీది?
చిన్నపొర్ల చిన్నపొర్ల
చిన్నపొర్ల, ఉట్కూరు మండల్, చిన్నపొర్ల, నారాయణపేట జిల్లా వీళ్ళది. ఫోన్ నెంబర్ చెప్తావా నీది? ఫోన్ లేదా? ఓకే ఫ్రెండ్స్, ఫోన్ అయితే అవైలబుల్ లేదంట.
అజిరిపురం.
ఏం చెప్తున్నావు ఆవుకు దీనికి?
ముప్పై వేలు చెప్పిన.
ముప్పై వేలు చెప్తున్నావు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి నాటు ఆవా, ఇది జెర్సీ ఆవా?
నాటవు సెల్కావు సెల్కావు సెల్కాది.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి నాటు ఆవు, ముప్పై వేలు చెప్తున్నారు. దూడ కూడా ఉంది దీనికి.
ఇది పెంటిది.
ఇతనిది వచ్చేసి ఆజిలాపూర్ దేవరకద్ర మండల్ ఇతంది. పేరు ఏం పేరు?
నీ పేరు?
అంజనేయులు.
అంజనేయులు.
ఆంజనేయులు. నెంబర్ చెప్తావా నీది? నెంబర్ చెప్తావా?
నోటి లేదు నాకు నెంబర్.
పాలిస్తుంది పాలిస్తాను.
పాలు
ఫ్రెండ్స్ ఈ ఆవుకు చెందిన వ్యక్తి మొబైల్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది ఆరు మూడు నాలుగు మూడు ఎనిమిది తొమ్మిది ఆరు ఐదు.
ఆరు మూడు నాలుగు మూడు ఎనిమిది తొమ్మిది ఆరు ఐదు.
ఫ్రెండ్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి డైరెక్ట్ ఇతనికే కాంటాక్ట్ అవ్వచ్చు.
నీకు ఫోన్ చేస్తా, నీకు ఫోన్ చేస్తా.